Hi friends, welcome back to our channel Sarayus kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆవకాయ పచ్చడి అండి. సో ఈ ఆవకాయ పచ్చడిని నేను ఇంట్లోనే చాలా చాలా ఈజీగా అండ్ కొత్తగా పెట్టుకునే వారికైనా సరే చాలా ఈజీ ప్రాసెస్తో కరెక్ట్ మెజర్స్తో షేర్ చేయబోతున్నాను అనమాట. సో మార్కెట్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్గా ఉండే మామిడికాయలను తీసుకున్నాము, పచ్చడి మామిడికాయలు తీసుకున్నాము. ఇవి జలాలు అంటారనమాట. సో ఇవైతేనే పచ్చడికి చాలా బాగుంటాయి అన్నమాట. మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా వీటిని తీసుకుంటాము. తర్వాత మేము ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మాకు కట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి అక్కడికే వాటరు, క్లాత్స్ అన్నీ పట్టుకొని వెళ్ళి అక్కడే కడిగించుకొని చక్కగా వాళ్ళతోనే కొట్టించుకొని తెచ్చుకుంటాం అనమాట. మామిడికాయ ముక్కలన్నీ కూడా మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దానిలో ఉన్న జీడి పైన జీడది ఉంటుంది కదా, అదంతా తీసేసి చక్కగా నీట్గా తుడుచుకొని సో ఇలా ఫ్యాన్ గాలికి కాసేపు ఆరబెట్టానండి. సో ఇవైతే నేను మెజర్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే కేజీ డబ్బా అనమాట. సో ఈ కేజీ డబ్బాతో నేను మెజర్ చేశాను. సో దీంతో నాకు ఏడు ఏడు డబ్బాలు అయ్యాయి అనమాట కాయలైతే, ముక్కలైతే. సో తర్వాత దీంట్లోకి వంద గ్రాముల మెంతుల్ని అండ్ అలాగే నూట యాభై గ్రాముల ఆవాల్ని తీసుకున్నాము. సో గుర్తుపెట్టుకోండి, వంద గ్రాములు ఆవాలు, వంద గ్రాముల మెంతులు, నూట యాభై గ్రాముల ఆవాల్ని తీసుకున్నాము. సో వీటిని మెంతుల్ని అయితే వేయించుకొని చక్కగా పొడి చేసుకోవాలి. అండ్ ఆవాలను అయితే వేయించిన అవసరం లేదు. సో ఈ రెండింటిని కూడా కలిపి ఆ పిండి రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని, అండ్ అలాగే వెల్లుల్లిపాయలని పావు కేజీ తీసుకున్నాను. సో పావు కేజీ వెల్లుల్లిపాయలను కూడా ఒలుచుకొని ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ తర్వాత సో నేను తీసుకున్న ఏడు డబ్బాల ముక్కలకి నాకు ఇక్కడ కేజీ కారం అండ్ కేజీ ఉప్పు పట్టిందండి. సో ఈ కేజీ కారం కేజీ ఉప్పు కూడా ఇక్కడ నేను ప్లేట్స్లో పోసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇలాగ ముందుగా సగం తీసుకున్నాను దాంట్లోంచి ముక్కలు. నాకు ఈ బేషన్లో మొత్తం ఏడు డబ్బాల ముక్కలు పట్టట్లేదని చెప్పి ఒక త్రీ పాయింట్ ఫైవ్ డబ్బాలు తీసుకున్నాను. తీసుకొని ఇలా బేషన్లో వేసుకొని సో ముందుగా ఆవపిండి మెంతి పొడి కలిపిన పొడిని అండ్ అలాగే పసుపుని, వెల్లుల్లిపాయ తొక్కుంది కదా, సో ఆ వెల్లుల్లిపాయలు కూడా కొన్ని నలిగేటట్టుగా కొన్ని నలగనట్టుగా దంచి పెట్టుకున్నాను అనమాట. సో అవి వేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులోకి ప్యూర్ పల్లి నూనె అయితేనే బాగుంటుందండి, లేదా చాలామంది నువ్వుపప్పు నూనెను కూడా వాడతారు. సో నేనైతే ఎప్పుడూ కూడా పల్లి ఆయిల్నే వాడతాను కాబట్టి సో ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె కానీ లేదంటే ఫ్రీడమ్ పప్పు నూనె కానీ వేరుశెనగ పప్పు నూనె కానీ తీసుకొని నేను మిక్స్ చేసుకుంటాను అనమాట. సో ఇలాగ ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ కరెక్ట్గా మెజర్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను అన్నీ కూడా ఇందులో హాఫ్ ముక్కలే వేసాను కాబట్టి హాఫ్ హాఫ్ క్వాంటిటీస్ అన్నీ వేసేసి కలిపేసాను అనమాట. ఇలా కలిపి ఒక స్టీల్ దాంట్లోకి తీసి పెట్టానండి. ఎందుకంటే ఒక త్రీ డేస్ వరకు బయట ఉంచి మళ్ళీ ఉప్పు కానీ ఆయిల్ కానీ ఏమన్నా పడుతుందేమో చూసుకొని సో ఒకసారి రైస్లో వేసుకొని తిన్న తర్వాత చెక్ చేసుకుని అప్పుడు బాటిల్స్లో పెట్టుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకని పెద్ద దాంట్లోనే పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. అండ్ రిమైనింగ్ ఉన్న త్రీ పాయింట్ ఫైవ్ డబ్బాల ముక్కలు ఉన్నాయి కదా, సో వాటిని కూడా సేమ్ అదే ప్రాసెస్లో నేను కలుపుతున్నాను. సో పసుపు, ఆయిల్ ఆయిల్ అయితే ఇక్కడ నేను రెండు ప్యాకెట్లు వాడానండి. రెండు ప్యాకెట్ల ఆయిల్ అయితే మనకు సో ఈ ఏడు డబ్బాలకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో సేమ్ అదే ప్రాసెస్లో ఈ ముక్కలను కూడా చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. అండ్ ఇవి కూడా నేను ఆ స్టీల్ క్యాన్లోనే వేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, అప్పుడే పట్టించిన కారం అనమాట. ఇది కొత్త కారమే వాడాలి. సో ఉప్పు లేని కారం వాడుతున్నాం కాబట్టి ఉప్పు సపరేట్గా కారం సపరేట్గా చూపిస్తున్నాను మీకు. సో కొంతమంది అయితే ఆవకాయ పట్టించుకున్న ఆవకాయ కోసం కారం పట్టించుకునే వాళ్ళు ఉప్పు కారం మొత్తం కలిపి పట్టిస్తారనమాట. సో అలా కాకుండా మేము విడివిడిగానే తీసుకొని పట్టించాము. సో ఈ పచ్చడి అనేది మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.